అమెరికాలో సీఎం రేవంత్ బృందం పర్యటన కొనసాగుతోంది. పదకొండు కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. Cognizant, Walsh Holdings, Arsemium, Swachh Bio, Trigyn Technologies, H C A Health Care, V V Pharma, Charles Schwab, Green Data Center తో పాటు వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్టుల్లో భాగస్వామ్య సహకారంతో పదకొండు కంపెనీలతో తెలంగాణ సర్కారు ఒప్పందాలు చేసుకుంది. ఒప్పందాలు చేసుకున్న కంపెనీల ప్రతినిధులు త్వరలోనే హైదరాబాద్ లో పర్యటించనున్నట్లు తెలుస్తోంది. ఇవాళ అమెరికా నుంచి దక్షిణ కొరియాకు సీఎం రేవంత్ బృందం పయనం కానుంది. అమెరికాలో సీఎం రేవంత్ బృందం పర్యటన కొనసాగుతోంది. మొత్తం పదకొండు కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. అందులో Cognizant, Walsh Holdings, Arsemium, Swachh Bio, Trigyn Technology, H C A Health Care, V V Pharma, Charles Schwab, Green Data Center తో పాటు వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్టుల్లో భాగస్వామ్య సహకారంతో పదకొండు కంపెనీలతో తెలంగాణ సర్కార్ ఒప్పందాలు చేసుకుంది. ఇక మరిన్ని వివరాలు ప్రవీణ్ మనకు అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, మొత్తానికి అమెరికా పర్యటనలో పదకొండు కంపెనీలతో ఒప్పందాలు కుదిరాయి. ఇక ఇవాటి నుంచి దక్షిణ కొరియాలో పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
మాత్రం అమెరికాలో బిజీ బిజీగా ఆ పర్యటనలు కొనసాగించింది. ఈ పర్యటనలో మాత్రం మొత్తం ఆ పదకొండు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులతో కూడా ఆ భేటీ అయిందని చెప్పుకోవచ్చు. ఈ భేటీలో మొత్తం పదకొండు కంపెనీలతో కూడా వివిధ ఆ ఒప్పందాలు కూడా చేసుకుంది. ఈ ఒప్పందాలకు సంబంధించిన గమనిస్తే మాత్రం అంటే నిన్నటి వరకు మాత్రం ఆ కాగ్నిజెంట్కి సంబంధించిన మాత్రం ఆ కాగ్నిజెంట్ అమెరికా తర్వాత హైదరాబాద్లో అతిపెద్ద క్యాంపస్ పెట్టాలని చెప్పి కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్యాంపస్ హైదరాబాద్లో ఆ నెలకొ నెలకొల్పితే మాత్రం దాదాపు పది పదిహేను వేల మంది ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. హైదరాబాద్లో పెద్ద క్యాంపస్ను కూడా ఇప్పటివరకు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కాగ్నిజెంట్ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి తెలంగాణ
వాల్సకర హోల్డింగ్స్ కు సంబంధించిన మాత్రం బిఎఫ్ లో ఐదు మిలియన్
హోల్డింగ్స్ సంబంధించి
ప్రకటించింది. దీనిపైన ఇప్పటివరకు తెలంగాణ ఆ ముఖ్యమంత్రి, అదేవిధంగా IT శాఖ మంత్రితో
తెలంగాణ ఆ ముఖ్యమంత్రి అదేవిధంగా IT శాఖ మంత్రితో పాటు అదేవిధంగా శాఖ అధికారులతో కూడా ఆ సమావేశమైన తర్వాత మాత్రం తెలంగాణ మొత్తం
తీసుకుందని చెప్పుకోవచ్చు. ఆర్సీఎం దాదాపు ఐదు వందల హై ఎండ్ టెక్ ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి కూడా ఇప్పటివరకు తెలంగాణ ఆ ప్రభుత్వానికి కూడా సూచనలు కూడా చేసింది. తెలంగాణ ప్రభుత్వం పైన కూడా దీనిపైన కూడా ఒక సున్నితత కూడా ఆ వ్యక్తి వ్యక్తం చేసింది. వచ్చే రోజుల్లో మాత్రం హైదరాబాద్ కు వచ్చిన తర్వాత మాత్రం మరోసారి కూడా IT శాఖ మంత్రితో పాటు IT శాఖకు సంబంధించిన అధికారులతో కూడా ఆ సమావేశం కాబోతున్నారు. దీంతో పాటుగా స్వచ్ఛ బయోకు సంబంధించినంత వరకు వెయ్యి కోట్ల ఆ పెట్టుబడులు పెడతామని చెప్పి కూడా ఇప్పటివరకు ప్రకటించింది. ఈ పెట్టుబడులు ఆ పెట్టడం ద్వారా దాదాపు ఐదు వందల మంది కూడా ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ట్రేసింగ్ టెక్నాలజీస్ హైదరాబాద్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఇన్నోవేషన్ డెవలప్మెంట్, అదేవిధంగా ఆ డెలివరీ సెంటర్ కు దాదాపు వెయ్యి ఉద్యోగాలు కూడా రాబో
సెంటర్కు దాదాపు వెయ్యి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. దీనిపైన కూడా తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకే ఒక ఒప్పందం కూడా చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ దీనికి సంబంధించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా ఆ మంత్రి శ్రీధర్బాబు పర్యటన ముగిసిన తర్వాత మాత్రం హైదరాబాద్లో మరోసారి కూడా ఆ భేటీ కాబోతున్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా హెచ్సిఏ హెల్త్ కేర్కు దాదాపు నాలుగు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కూడా ఒక క్యాంపస్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ క్యాంపస్ ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. హైదరాబాద్లో వచ్చిన తర్వాత మాత్రం క్యాంపస్కు అనువుగా ఉన్న ప్లేస్ ఎక్కడ అంటే హైదరాబాద్కు నలుమూలలా ఇప్పటివరకే హైదరాబాద్ను విస్తరించాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో మాత్రం క్యాంపస్ ఎక్కడ నెలకొల్పబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటు గ్లాస్ ఆ ట్యూబింగ్ ఫెసిలిటీ కేంద్రంలో వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన మాత్రం వాణిజ్య ఉత్పత్తులు కూడా ప్రారంభించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ భావిస్తుంది. వాణిజ్య ఉత్పత్తులకు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినంత మాత్రం ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. దీంతో పాటుగా వరల్డ్ బ్యాంకుతో ఇప్పటివరకే ఆ సమావేశమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఆ ప్రతిష్టాత్మక పథకాలు కావచ్చు, అదేవిధంగా ఆ ప్రాజెక్టులో భాగస్వామ్యం, దాంతోపాటుగా సహకారం అందించే విధంగా కూడా వరల్డ్ బ్యాంకుతో ఇప్పటివరకే ఆ సమావేశమైంది. వరంగల్ వరల్డ్ బ్యాంకు సంబంధించినంత వరకు తెలంగాణలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఆ తీసుకొస్తున్న పథకాలు, సంక్షేమ రంగాలు, అదేవిధంగా తెలంగాణ అభివృద్ధి దిశగా అడుగులు వేయడానికి సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు వరల్డ్ బ్యాంక్ కూడా ఒక ప్రకటన అయితే చేసింది. దీంతో పాటుగా వివింటు ఫార్మా మాత్రం దాదాపు నాలుగు వందల కోట్ల వరకు పెట్టుబడులు పెట్టాలి తెలంగాణలో అని చెప్పేసి కూడా భావిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు నాలుగు వందల కోట్ల వరకు ఆ పెట్టుబడులు పెడితే మాత్రం వెయ్యి మంది దాదాపు వెయ్యి మందికి మాత్రం ఉద్యోగ అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంది. ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణలో కూడా భారీగా కూడా ఆ ఫిలప్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ ఒప్పందాలు కూడా ఆ కుదురుతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆ చార్లెస్ క్యాప్కు సంబంధించిన హైదరాబాద్లోనే ఆ మొట్టమొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలుపుతున్నారు. కాబట్టి భారతదేశంలో ఈ టెక్నాలజీ సెంటర్ హైదరాబాద్ వేదిక కూడా కాపుతుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా హైదరాబాద్ గ్రీన్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడం ద్వారా దాదాపు మూడు వేల మూడు వందల యాభై కోట్ల పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావిస్తున్నారు. అంటే మొత్తం ఈ పర్యటనలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా టీం పర్యటనలో దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టే విధంగా వివిధ కంపెనీలు కూడా ఆకర్షిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రకటించారు. కాబట్టి ఇప్పటికైతే పదకొండు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు అదేవిధంగా వివిధ సంస్థలతో కూడా ఆ భేటీ అయ్యారు. కాబట్టి ఇవాళ నుంచి ఇంకా పద్నాలుగో తేదీ వరకు కూడా ఏ కంపెనీలతో సమావేశం కాబోతున్నారు, ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు, తెలంగాణలో మాత్రం అభివృద్ధి దిశగా అడుగులు వేయడానికి మాత్రం ఈ పర్యటన ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Jyotsna.
Right right Praveen.